Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాం. అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇలాంటి క్రిస్మస్లు మంచిగా మంచిగా వేడుకలు చేసుకోవాలని అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అని చెప్తున్నానండి అడ్వాన్స్గా. క్రిస్మస్ రోజున అందరు వేడుకలు చేసుకున్న వాళ్ళందరూ, చర్చికి వెళ్ళే వాళ్ళందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఇక్కడ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి నేను ట్రే అయితే పెట్టానండి. దీనికి వచ్చేసి అయిన ఖర్చు, అలాగే నేను ఖర్చు అయితే చెప్పనండి, ఎందుకంటే దేవుడి కొరకు ఖర్చు పెట్టిన ఖర్చు కాబట్టి నేనైతే ఖర్చు గురించి చెప్పదలుచుకోలేదు. అయితే నేను ఫోన్ కోసం తేవడానికని మేము నిర్మలగిరి వెళ్ళినప్పుడు అయితే ఈ క్రిస్మస్ ట్రే తెచ్చాను. అయితే లేట్గా బిగించా, ఇవన్నీ రెడీ చేసి తగిలిచ్చేవాటికి లేట్ అయిందండి. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. నా కూతురు అయితే ఇక్కడ క్రిస్మస్ తాతని అయితే రెడీ చేసిందండి. ఈ థర్మాకోల్ బాల్ తోటి అయితే చాలా నీట్గా, పర్ఫెక్ట్గా, చాలా అందంగా ఉండేలాగా ట్రై చేసిందండి. అది చేసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, నేను షాప్ దగ్గర నుండి వచ్చేసరికి తీసేసింది అనమాట. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే. నచ్చితే కనుక ఒక్క లైక్ అనేది ఇచ్చి అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.
Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా 3 డేస్లోనైతే క్రిస్మస్ వచ్చేస్తుంది అనమాట. ఆల్రెడీ సంవత్సరం అయిపోయిందండి. పోయిన క్రిస్మస్కి అయితే బాగా సెలబ్రేషన్ చేసుకున్నాం. అయితే ఈ సంవత్సరం అయితే అంత ఏమి లేదండి. కొంచెం ఏదో షాప్ పెడతాం, ఇంకా బిజీ అయిపోతాం, ఇంటి దగ్గర లేకపోతాం అయితే జరిగిందండి. అందుకే సెలబ్రేషన్ సరిగ్గా ఏం చేసుకోలేదన్నమాట. ఇంకా 3 డేస్లో అయితే పండుగ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా పిల్లలకు కూడా నేను ఏం బట్టలు గట్రా ఏం తీసుకోలేదు, షాపింగ్ ఏం చేసి రాలేదు, వెళ్ళాలి. రేపు పండగ అనగా ఇవాళ వెళ్ళి తీసుకురావాలండి. కొంచెం మనీ ప్రాబ్లం అవుతుంది. అంతకంటే ముందు మనకి డిసెంబర్ 1 తారీఖునే క్రిస్మస్ ట్రే అనేది పెట్టాలన్నమాట. మేమైతే ఈ సంవత్సరం పెట్టుకోలేదండి. ఎందుకంటే అప్పుడు తెచ్చాను కానీ పిల్లలు అడవుడిగా ఉంటాం, పిల్లలు కాలేజీకి వెళ్ళిపోతాం. పొద్దున్న ఉదయం 7 అయ్యేసరికి వాళ్ళకి వ్యాన్లు వెళ్ళిపోతాయి కాబట్టి వాళ్ళ టైంకి పంపించాలి కాబట్టి వాళ్ళకి ఖాళీ ఉండలేదండి. నేను ఉదయం 10 గంటలకు వెళ్తే నైట్ మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 10 అవుతుంది అనమాట. ఇంకా అడవుల్లో ఉండి నేనైతే కొనుక్కొచ్చాను. మొన్న జంగారెడ్డిగూడెం గౌరీపట్నం మేము నిర్మలగిరి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి కూడా ఈ ట్రీ పెట్టలేదనమాట. చూడండి, నేను కొనుక్కొచ్చినవి అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, క్రిస్మస్ ట్రీ చూసారా? క్రిస్మస్ తాత కూర్చున్నాడు దీని మీద. ఇదిగోండి, ఇవన్నీ మేము తెచ్చినవన్నీ. ఇవన్నీ ఎలా ఉన్నాయి చూడండి. వీటికి సంబంధించినవి కొంచెం రేట్ ఎక్కువే తీసుకున్నానండి. లైట్లు వస్తాయి అన్నమాట. ఈ వైర్లన్నీ పెట్టాలి, పెట్టి చూపిస్తాను. అంతకంటే ముందు ఈ క్రిస్మస్ తాతని మా పెద్దమ్మ అయితే రెడీ చేసింది అనమాట. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. అలాగే నాకు ఈ వాక్యాలు అంటే చాలా ఇష్టం అనమాట. చూసారు కదా, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఎందుకంటే మనం నీతిమంతులుగా బతకాలి, నీతిమంతులుగా ఉండాలి కాబట్టి ఇలాంటి వాక్యాలు అనేది మనం తెచ్చిపెట్టుకోవాలి. ఇంకా అలాగే ఇక్కడ ఒకటి, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు, నీతిమంతుల నివాస స్థలము ఆయన ఆశీర్వించును. అలాగే యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఇంకొకటి ఉందండి, ఇంకొకటి తీసుకొచ్చాను. అది ఎక్కడ పెట్టారో మరి పిల్లలైతే కనిపించలేదు. ఈ క్రిస్మస్ ట్రీ అయితే రెడీ చేయాలన్నమాట. ఇవన్నీ పెడతాను చూడండి, వీడియోలో చూపించాలని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. నచ్చితే కనుక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. ఇవన్నీ వాళ్ళే రెడీ చేసి ఇచ్చేసారు క్రిస్మస్ ట్రీ. ఇవన్నీ మనం ఇప్పుడు దీనికి తగిలించుకోవాలన్నమాట. చూడండి ఇలా ఉన్నాయన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ పెట్టుకోవాలి. మా పాపను పిలుస్తాను చూడండి, పెడద్ది. ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ఇలాగా మేము కొంచెం పెద్ద సైజు తెచ్చుకుందాం కదా అనుకున్నాము. ఇంకా అడవుడి అయిపోయింది. నైట్ ఫోన్ ఒకటి కొనుక్కుని రావాలి కాబట్టి జంగారెడ్డిగూడెం దగ్గర దిగి, జంగారెడ్డిగూడెం దగ్గరికి వచ్చేసరికి దిగి అక్కడి నుంచి పిల్లలందరినీ ఆటోలో కూర్చోబెట్టి మేమైతే ఫోను సెల్ షాప్ కాడికి వెళ్ళాం అనమాట. ఫోన్ కొనుక్కు రావడానికి. అక్కడే లేట్ అయిపోయింది, గంటన్నర లేట్ అయిపోతాను. ఇవన్నీ నేను ఎక్కువసేపు చూసి తీసుకోవడానికి అయితే అవ్వలేదన్నమాట. ఎక్కువ నేను అన్నీ తీపించలేదు. నైట్ పూటకండి 9 అయిపోయింది, షాపులు బంద్ చేసే టైం అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే ఎక్కువైతే తీసి చూపించడం అయితే కుదరదండి అని చెప్పి ఒకటి చూపించారు. ఇంకా ఒకటే తీసేసుకుని వచ్చేసాను అనమాట. ఇవి ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇదైతే అచ్చంగా సేమ్ ఇది తయారు చేసినట్టు లేదండి. ఈ చెట్టుకి తయారు చేసిన పువ్వులానే ఉంది, ఎండిపోయింది అనమాట. ఇది రియల్గా ఇది అంటించింది కాదండి, రియల్గానే దీనికి పైన ఇలా ఇలా పెట్టారు. ఇలాగా మొత్తం ఇలా వేసేసి తగిలిచ్చేసి ఈ లైట్లు అనేది బిగించాలి. ఎప్పుడో డిసెంబర్ 1 తారీఖున చేయాల్సింది ఇప్పుడు చేస్తున్నామండి మేము. ఇంకా ఎందుకంటే లేట్ అయిపోయింది. ఇంకా 3 డేస్లోనైతే క్రిస్మస్ ఇంకా అయిపోద్ది. ఇప్పుడు కూడా పెట్టుకోకపోతే తెచ్చుకుని కూడాను మేము లేట్ చేసాము ఫీల్ అవుతున్నానండి నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అన్నీ పెట్టేసాము. ఎలా ఉందన్నది కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రిస్మస్ తాత కూడా చాలా బాగున్నాడు అనమాట. మధు అయితే రెడీ చేసిందండి, పెద్ద పాప. ఇవన్నీ కూడా ధర్మకోల్ బాల్ అనమాట. నిన్న నేను షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి రెడీ చేసేసి ఇక్కడ పెట్టించింది. ఇంకోటి తయారు చేద్దాం కదా అని చెప్పి అయితే అనుకున్నాను. ఇంకా కుదిరితే చేద్దామండి. మల్టీ కలర్లే కూడా ఉన్నాయి ఈ ధర్మకోల్ బాళ్ళు పెట్టాలి. అలాగే ఇప్పుడు ఈ లైటింగ్ కూడా పెడతాను. వైటే చేసుకోవచ్చు కానీ కలర్ఫుల్గా ఉంటాయి కదా మల్టీ కలర్తో కూడా చేస్తే. లైట్లు కూడా పెట్టేద్దాం రా.
ఇవి చాలా పెద్ద దండ వచ్చిందండి. నేను చిన్నదేమో అనుకున్నాను ఇన్ని చూసి. ఇంకా నిన్న సాయంత్రం ఓపెన్ చేసి బయట తీసి చూసాం అనమాట. చూసాను కదా, ఇన్ని వస్తాయని అసలు ఊహించలేదండి. ఇన్ని వస్తాయి అనుకుంటే అయితే బయట మాది జాన్ చెట్టు ఉంది కదా, జాన్ చెట్టు దగ్గర ఈ లైట్లు వేసేసి స్టార్ పెట్టేద్దాం. ఇంకా అవ్వలేదన్నమాట. ఎప్పుడు స్టార్ పెట్టలేదు, ఇంకా ఇప్పుడు ఎందుకులే పెట్టడం, కొత్తగా ఉన్నట్టు ఉంటుంది, మనం ఎప్పుడు పెట్టలేదు కదా స్టార్ అని చెప్పి అయితే పెట్టుకోలేదండి. చూడండి, ఇదైతే లైట్లు పెట్టేస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, లైటింగ్లు అయితే ఇలా పెట్టి చూపిస్తున్నాను కదా నేను. ఇలాగా ఇది అక్కడ నేను పెట్టాలనుకున్న ప్లేస్ దగ్గర అయితే పెట్టిన తర్వాత అప్పుడు లైట్లు చూపిస్తాను. ఇప్పుడు వీడియో కోసం అయితే ఇలా చుడుతున్నాను అనమాట వైర్లు అయితే. ప్లీజ్ అండి, కామెంట్ చేయండి. క్రిస్మస్ తాత గురించి కూడా చెప్పండి ఎలా ఉందనేది. ఇక్కడ చిన్ని బుడ్డి తాత ఉన్నాడు చూసారా, క్రిస్మస్ తాత, బుడ్డి తాత. ట్రై కొంచెం పెద్దగా ఉంటే అయితే బాగుండు అనిపించిందండి నాకైతే. ఇప్పుడైతే లైట్ స్విచ్ ఆన్ చేస్తాను. ఇలా వచ్చిందనమాట లాస్ట్కి, చూసారా. ఈ సంవత్సరం మేము పెట్టుకున్న క్రిస్మస్ న్యూ ఇయర్ తాత. హ్యాపీ క్రిస్మస్ అండి అడ్వాన్స్గా అందరికీ. ఈ క్రిస్మస్ బాగా ఈ వేడుకలు అందరు చేసుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ట్రీలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి, నచ్చితే సబ్స్క్రైబర్ చేసుకోండి. మంచిగా ఈ సంవత్సరం కంటే నెక్స్ట్ మంత్ ఇంకా బాగా పెద్ద ట్రీ పెట్టుకోవాలి. అలాగే ఈ లైటింగ్లు అనేది బాగా పెట్టుకుని మంచిగా అలంకారం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడాను మంచిగా చేసుకోవాలని, ఈ సంవత్సరం అంతా కూడా మంచిగా 2025లోనూ అందరికీ బాగుండాలి. ఆ దేవుడి దయ వల్ల, అందరి దేవుడి కృప వల్ల అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ వీడియోకి లైక్ కొట్టమని ధన్యవాదాలు చెప్తున్నానండి. లైక్ కొట్టిన ప్రతి ఒక్క సిస్టర్కి అయితే ఈ ట్రీ ఎలా ఉంది, అలాగే ముఖ్యంగా నా కూతురు చేసిన క్రిస్మస్ తాత అనేది ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి. నచ్చితే ఒక like. And thanks for watching. Bye bye.
Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాం. అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇలాంటి క్రిస్మస్లు మంచిగా మంచిగా వేడుకలు చేసుకోవాలని అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అని చెప్తున్నానండి అడ్వాన్స్గా. క్రిస్మస్ రోజున అందరు వేడుకలు చేసుకున్న వాళ్ళందరూ, చర్చికి వెళ్ళే వాళ్ళందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఇక్కడ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి నేను ట్రే అయితే పెట్టానండి. దీనికి వచ్చేసి అయిన ఖర్చు, అలాగే నేను ఖర్చు అయితే చెప్పనండి, ఎందుకంటే దేవుడి కొరకు ఖర్చు పెట్టిన ఖర్చు కాబట్టి నేనైతే ఖర్చు గురించి చెప్పదలుచుకోలేదు. అయితే నేను ఫోన్ కోసం తేవడానికని మేము నిర్మలగిరి వెళ్ళినప్పుడు అయితే ఈ క్రిస్మస్ ట్రీ తెచ్చాను. అయితే లేట్గా బిగించా, ఇవన్నీ రెడీ చేసి తగిలిచ్చేవాటికి లేట్ అయిందండి. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. నా కూతురు అయితే ఇక్కడ క్రిస్మస్ తాతని అయితే రెడీ చేసిందండి. ఈ థర్మాకోల్ బాల్ తోటి అయితే చాలా నీట్గా, పర్ఫెక్ట్గా, చాలా అందంగా ఉండేలాగా ట్రై చేసిందండి. అది చేసేటప్పుడైతే నేను వీడియో తీయలేదు, నేను షాప్ దగ్గర నుండి వచ్చేసరికి తీసేసింది అనమాట. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే. నచ్చితే కనుక ఒక్క లైక్ అనేది ఇచ్చి అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.